మీ పేరు?
నా పేరు రాంబాబు.
రాంబాబు గారు. chandrababu naidu వచ్చి 5 నెలలు అవుతుంది కదా! ఎలా ఉందంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పరిపాలనా విధానం బాగుంది.
హ్మ్.
వాళ్ళు ఏదైతే కూటమిలో హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కోటి ఒక్కోటి చక్కగా అమలు చేస్తున్నారు.
హ్మ్.
గత ప్రభుత్వంలో కాకుండా
హ్మ్.
ఇచ్చిన హామీని వెంటనే వెంటనే అమలు చేసే విధానం, ఈ పరిపాలన బాగుంది.
హ్మ్. ఓకే. అంటే ఇస్తానన్న పథకాలు 6 పథకాలు ఉన్నాయి కదండీ! 6 పథకాలు ఎన్ని వస్తున్నాయంటారు?
ఆల్రెడీ గ్యాస్కి ఆ పథకాన్ని అమలు పరచడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇకపోతే వృద్ధాప్య పెన్షన్ అయితే, వికలాంగుల పెన్షన్ అయితే అది ఒకేసారి పెంచడం, ప్రభుత్వం ఏర్పడక ముందు ఇచ్చిన హామీని ఆ 3 నెలలకి ఉన్న బ్యాలెన్స్ని ఒకేసారి ఇవ్వటం, అది కూడా బాగుంది.
ఓకే. హ్మ్. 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 అంటే ఉపయోగకరంగా ఉన్నాయంటారు ఇవి.
పేదవాళ్ళకి ఉపయోగపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని మేము ఘంటాపథంగా చెప్తాం.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలోనే పేద ప్రజలకు మంచి జరిగిందని చెప్పేసి అంటా ఉంటారు కదా!
గత ప్రభుత్వంలో జరిగిన మంచి ఏంటంటే ధనిక వర్గాలకి, బినామీ వర్గాలకి ఉపయోగం అయ్యింది తప్ప పేద ప్రజలకి ఏ విధమైన ఉపయోగం లేదా ప్రభుత్వంలో.
హ్మ్.
అది
అంటే ఇప్పుడు ఈయనొచ్చాక మరి ఏ రకంగా ఉందంటారు? మారిందంటారా? ఇంకా అలా ఉందంటారా?
మారింది, ఇంకా మారుతుంది త్వరలో.
హ్మ్. హ్మ్. మరి ఉచితంగా ఇసుక ఇస్తున్నారు కదా! అందుబాటులోకి వస్తుందంటారా?
ఆల్రెడీ చాలామంది తీసుకుంటున్నారు కదా, వెళ్తున్నాయి ట్రాక్టర్ల మీద.
హుహు. హ్మ్.
దగ్గరలో వాళ్ళందరూ కూడా ఉచితంగా ఇచ్చే ఇసుకని, ప్రభుత్వం ఇచ్చే ఇసుకని ఉపయోగించుకుంటున్నారు అందరూ కూడా.
అంటే ఉచితంగా అన్నారు గానీ గత ప్రభుత్వం మీద ఒక 500 మాత్రమే తగ్గింది. ఎక్కడ ఉచితంగా రావట్లేదని చెప్పేసి అంటా ఉన్నారు.
అది ప్రభుత్వం మీద కిట్టనోళ్ళు చేసే విమర్శలు తప్ప అదేమీ లేదు, అంత సవ్యంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఈయనొచ్చినానే నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తానని సడెన్‌గా పెంచేశారని చెప్పేసి అంటా ఉన్నారు.
అది కొన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వంలో ఉంటాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉంటాయి.
హుహు.
మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాటి రేట్లు తగ్గించాలంటే కేంద్రం కూడా సహకరించాలి.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వంలో జరిగి నిత్యావసర వస్తువులు ఉన్నాయంటే వాటిని అన్నింటిని కూడా నిత్యావసర ఈ దుకాణాల ద్వారా కూడా సప్లై చేస్తామని హామీ ఇవ్వటం కూడా జరిగింది chandrababu naidu గారు.
హ్మ్. అంటే జగనే ఉండుంటే ఇప్పటికి రావాల్సిన పథకాలన్నీ కరెక్ట్‌గా వచ్చేదని చెప్పేసి అంటా ఉన్నారు.
ఓకే, అదేం కాదు కానీ జగనే కనుక ఉండుంటే ఇప్పుడు ఇస్తానన్న పథకాన్ని ఇంకో 5 సంవత్సరాల తర్వాత ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అది జరిగే పని కాదు.
హ్మ్. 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 అంటే ఏ రకంగా అంటారు? మరి అప్పట్లో తీసుకున్నారేమో కదా పథకాలు.
ఇప్పుడు అప్పుడు 1000 రూపాయలు పెంచుతాము వృద్ధాప్య పెన్షన్లో అని హామీ ఇచ్చి సంవత్సరానికి 250 రూపాయలు పెంచి మరి ఆ కాలాన్ని అంతా వృధా చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఆ వృద్ధులకి, ఎవరైతే వికలాంగులు ఉంటారో ఆ పెన్షన్లు ఒకేసారి ఎందుకోకుండా 5 సంవత్సరాలకి 1000 రూపాయలు పెంచడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి అది ఎంత ఘోరం. మరి అదే chandrababu naidu గారు వచ్చిన వెంటనే ఇస్తానన్న 1000 రూపాయలని ఒక నెలలోనే పెంచడం జరిగింది.
హ్మ్.
మరి దానికి దీనికి తేడా ఉంది కదా.
హ్మ్. మరి ఆ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి మార్పు ఏమైనా ఉందా ఇప్పటికి? ఎలాగుందంటారు?
ప్రజెంట్ అయితే ఈ 5 నెలల్లో బోల్డ్ మార్పు వచ్చింది.
హ్మ్.
రాబో ఇంకా 4.5 సంవత్సరాల్లో ఇంకా మార్పు వస్తుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే.